హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా కాలనీలో అయితే వినాయకుడిని అయితే పెట్టుకుంటాము ఫ్రెండ్స్. కాలనీ వినాయకుడి గురించి మా వారు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వినాయకుడిని చూడ్డానికైతే వెళ్ళారండి. చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, ఎంత బాగుందో. నాకైతే ఈ వీడియో పంపించినప్పుడు అయితే చాలా బాగా నచ్చిందండి. వీళ్ళందరూ వెళ్ళి ఒక వినాయకుడిని అయితే సెలెక్ట్ చేయడానికి వెళ్ళారు. మా దగ్గర అయితే 11 రోజులు, 9 రోజులు లేకపోతే 11 రోజులు అలా వినాయకుడిని అయితే పూజ చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఎంత బాగా సెలబ్రేట్ చేస్తాము అందరూ కలిసి ఒక ఫ్యామిలీ లాగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పూజ చేయించుకుంటారండి. స్వామివారికి నైవేద్యాలు అలా అర్పిస్తూ చాలా బాగుంటుంది. ఈ 9 రోజులైతే చాలా పండగ వాతావరణం అయితే ఉంటుంది మా దగ్గర. నాకైతే ఎంత బాగా అనిపించిందో వీడియో పంపించినప్పుడు అయితే చాలా బాగా చాలా బాగా నచ్చింది ఈ వీడియో అయితే. చూడండి, ఇందులో వినాయకుడు ఎంత బాగా అనిపిస్తున్నారు. బుజ్జ వినాయకుడు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వీడియో వినాయకుడు అయితే. చాలా రకరకాల వినాయకులని చూస్తుంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందంట. ఫైనల్గా అయితే ఈ వినాయకుడిని అయితే సెలెక్ట్ చేశారు. ఎంత బాగుందో చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.